రెబల్ స్టార్ Prabhas ప్రస్తుతం దర్శకుడు మారుతి రూపొందిస్తున్న మాస్ ఎంటర్టైనర్ the Raja Saab షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా డిసెంబర్లో విడుదల కానుండగా తాజాగా అప్డేట్ అభిమానుల్లోకి ఆసక్తిగా రేపుతోంది. ఇటీవల ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్, చార్మి కౌర్ రాజాసాబ్ సెట్స్కి ప్రత్యేకంగా వచ్చి Prabhas ను కలిశారు. ప్రస్తుతం పూరి చార్మి కాంబినేషన్లో విజయ్ సేతుపతి హీరోగా రూపొందుతున్న ఓ చిత్ర షూటింగ్ నడుస్తున్నప్పటికీ వారు Prabhas ను కలవడానికి సమయం కేటాయించడం అభిమానుల్లో ప్రత్యేక ఉత్సాహం రేపుతోంది. పూరి Prabhas కాంబినేషన్లో వచ్చిన బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ సినిమాలు అప్పట్లో యూత్లో కలకలం రేపగా ఇప్పుడు వీరిద్దరూ మళ్లీ ఒకే ఫ్రేమ్లో కనిపించడం చూసి అభిమానులు రీయూనియన్ ఎప్పుడు అంటూ ఆశగా ఎదురు చూస్తున్నారు. Prabhas రగుడ్ లుక్లో జాలీ మూడ్లో కనిపించగా పూరి చార్మితో సరదా సంభాషణల్లో గడిపిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సందర్భంగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో Prabhas చేతిలో ఉన్న సలార్ 2, సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో స్పిరిట్ సినిమాలపైన చర్చలు సాగాయి. పూరి ప్రస్తుతం విజయ్ సేతుపతితో ఉన్నప్పటికీ Prabhas తో మరోసారి మాస్ మాస్టర్ పీస్ ఇవ్వాలనే డిమాండ్ అభిమానుల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ప్రస్తుతం మాత్రం ఇద్దరూ తమ తమ ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ఈ మీటింగ్పై ఇప్పుడు ఇండస్ట్రీలో బజ్ క్రియేట్ అయింది.